APSCHE Spot Admission 2025 notification release చేశారండి. సో మనకి 18th November ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో ఈ నోటిఫికేషన్ గురించి మీకు ఫుల్ క్లారిటీ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పానండి, ఎప్పుడైతే మనకి స్పాట్ నోటిఫికేషన్ వచ్చిద్దో ఆ నోటిఫికేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానని. ఈ స్పాట్ అడ్మిషన్ ప్రొసీజరు అండ్ ఎలా జాయిన్ అవ్వచ్చు అండ్ మనకి కంప్లీట్ డీటెయిల్స్ ఎక్కడ దొరుకుతాయి అండ్ ఈ స్పాట్ అడ్మిషన్లో మనకి ఇంటర్నల్ స్లైడింగ్ అని ఒకటి ఉండిద్దండి. ఇది చాలామంది ఇంతవరకు ఏ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేయలేదు. సో ఇంటర్నల్ స్లైడింగ్ వచ్చేలేక మీకు ఆ ఇంటర్నల్ స్లైడింగ్ వల్ల మీరు వేరే కాలేజీకి మారొచ్చా లేదా సేమ్ కాలేజీలో మనం వేరే కోర్స్ జాయిన్ అవ్వచ్చా, ఈ డీటెయిల్స్ అని ఈ వీడియోలో మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చాలామంది నాకు నేను చేసిన లాస్ట్ వీడియోస్లో నన్ను అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే అండి, మేము జాయిన్ అయిన కాలేజ్ మాకు నచ్చలేదు, మేము వేరే కాలేజ్ జాయిన్ అవ్వచ్చా, సో మాకు అలా జాయిన్ అయ్యే ఛాన్స్ ఉందా, లేదా థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉంటుందా, సో థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ పెట్టించండి, ఇలా చాలామంది నన్ను లాస్ట్ వీడియోస్లో అడగండి. మీరు కామెంట్ సెక్షన్లో చూసినా నాకు చాలామంది ఇదే అడిగారండి. సో మీకు ఇక్కడ అలాంటి అవకాశాలు ఉన్నాయనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఫస్ట్ మనకి స్పాట్ అడ్మిషన్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందని చెప్పాను కదండి, దాని గురించి చూద్దాం. ఇక్కడ మనకి స్పాట్ అడ్మిషన్ నోటిఫికేషన్లో మీకు ఇచ్చిన చూడండి, notification issued by the college 18/11/2025లో మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అడ్మిషన్ ప్రాసెస్ వచ్చి మనకి 19/11/2025 to 23/11/2025 నుంచి అడ్మిషన్ ప్రాసెస్ ఉండేదండి. ఇదంతా 1, 2, 3 ఇదంతా కాలేజీ రిలేటెడ్ అండి, ఇది స్టూడెంట్కి అవసరం లేదు. ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ వచ్చేలకి uploading of admission into the portal and payment of ratification fees. ఇది మనకి రాటిఫికేషన్ ఫీజు అనేది మనం పే చేయాల్సి వచ్చిందండి. ఇక్కడ చూడండి పైన రాటిఫికేషన్ ఫీజు వచ్చేలకి క్వాలిఫైడ్ ఇన్ the EAMCET 2025కి వచ్చేలకి 1200, not qualified or not appeared in the ఎంసెట్కి వచ్చేలకి మనకి 800 రూపీస్ అండి. సో ఇక్కడ స్పాట్ అడ్మిషన్లో మాత్రం మనకు ఓన్లీ క్వాలిఫైడ్ అయి ఉండాలి. ఇక not qualified వాళ్ళకి అది స్పాట్ అడ్మిషన్ అవ్వదండి, అది కేటగిరీ బి అంటే మేనేజ్మెంట్ కేటగిరీ అవుద్ది, ఆ అడ్మిషన్ డిఫరెంట్ అనమాట. ఇక్కడ మనకి ఆ ఫీజు పే చేసిన తర్వాత ఆ ratification of the admission process and issue of the initial proceeding by the component, అదే మనకి యాప్స్ వాళ్ళు మీ సర్టిఫికేట్స్ మొత్తం మనం అప్లోడ్ చేయాల్సి వచ్చింది. అప్లోడ్ చేసిన తర్వాత వెరిఫై చేసి వాళ్ళు అడ్మిషన్ కన్ఫర్మ్ చేస్తారండి, స్పాట్ అడ్మిషన్. సో ఇది డేట్ వచ్చేలకి 30/11 నుంచి December 2 దాకా ఉందన్నమాట. అది రాటిఫికేషన్ నుంచి అది అప్లోడ్ సర్టిఫికేట్ చేసిన తర్వాత ఏమైనా ఎర్రర్స్ వచ్చే మాత్రం దాన్ని రిజెక్ట్ చేస్తారు. ఇది స్పాట్ అడ్మిషన్ సంబంధించిన మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేసిన షెడ్యూల్ ప్రకారం ఇది ఇచ్చారండి. సో ఇక్కడ మనకి ఈ స్పాట్ అడ్మిషన్ అంటే ఎవరు జాయిన్ అవ్వచ్చు. సో స్పాట్ అడ్మిషన్ ఎప్పుడైనా నేను చెప్తాను లాస్ట్ వీడియోస్లో కూడా, ఎంసెట్ ఎవరైతే క్వాలిఫై అవుతారో క్వాలిఫై అయ్యి మనకి ఫైనల్ ఫేజ్ సీట్స్ అలాట్మెంట్ అయిపోయిన తర్వాత లెఫ్ట్ ఓవర్ సీట్స్ ఉంటాయండి. ప్రతి ఒక్క కాలేజీలో లెఫ్ట్ ఓవర్ సీట్స్ ఉంటాయి. ఈ లెఫ్ట్ ఓవర్ సీట్స్ కూడా మనకి యాప్స్ వాళ్ళు డిస్ప్లే చేస్తారు. ఆ డిస్ప్లే చేసినప్పుడు మీకు కంపల్సరీగా మీకు నేను దాని గురించి వీడియో చేస్తానండి. ఏ కాలేజీలో ఏ ఏ సీట్స్ వేకెంట్గా ఉన్నాయి అనేది మ్యాక్సిమం నాకు తెలిసి రేపు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం మనకి రాటిఫికేషన్ మనకి పేమెంట్ వచ్చి 26th నుంచి ఉంది కదండి. సో ప్రొసీజర్, సో నాకు తెలిసి 24th కానీ 25th కానీ మీకు ఆ వేకెన్సీ డీటెయిల్స్ యాప్స్ వాళ్ళు అప్డేట్ చేస్తారు. అది అప్డేట్ చేయగానే మీకు నేను వీడియో చేస్తానండి. సో దాని ప్రకారం మీకు ఏ కాలేజీలో వేకెన్సీ ఉన్నాయో తెలిసిద్దండి. సో తెలిసి మీరు ఆ కాలేజ్ కన్సర్న్ ఫ్యాకల్టీ వాళ్ళు చేయగలుగుతారు, మీరు ఓన్గా చేసుకోలేరు స్పాట్ అడ్మిషను. ఆ కన్సర్న్ ఫ్యాకల్టీ ఆ కాలేజీ దగ్గరికి వెళ్ళి మీరు స్పాట్ అడ్మిషన్ గురించి అడిగితే ఎంక్వైరీ చేస్తే వాళ్ళు మీకు డీటెయిల్స్ చెప్తారండి. కాకపోతే స్పాట్ అడ్మిషన్కి నార్మల్ అడ్మిషన్కి ఏంటంటే ఫీజు రింబర్స్మెంట్ ఉండదండి స్పాట్ అడ్మిషన్లో. సో ఫీజు రింబర్స్మెంట్ ఉండటం వల్ల నార్మల్ వాళ్ళు కాలేజ్ ఫిక్స్ చేసిన ఫీజు మీరు పే చేయాల్సి వచ్చింది. ఇది స్పాట్ అడ్మిషన్ వల్ల డిఫరెన్స్. అంటే స్పాట్ అడ్మిషన్ కేటగిరీ బి మళ్ళీ డిఫరెంట్ అండి. కేటగిరీ బి అంటే కంప్లీట్ మేనేజ్మెంట్, కంప్లీట్ మీరు డొనేషన్ కట్టి మీరు ఆ ఫీజు కట్టి రెండు కట్టి జాయిన్ కావాల్సి వచ్చింది. ఓకేనండి. నెక్స్ట్ ఈ స్పాట్ అడ్మిషన్లో మనకి చాలామంది తెలియని విషయం ఏంటంటే అండి, ఇంటర్నల్ స్లైడింగ్ అని ఉండిద్దండి. ఇంటర్నల్ స్లైడింగ్ అంటే ఏంటిది? సో ఇంటర్నల్ స్లైడింగ్ అంటే ఇక్కడ మనకి మనం జాయిన్ అయిన కాలేజ్ నుంచి వేరే కాలేజీకి వెళ్ళని అర్థం కాదండి. సో మనం కంపల్సరీగా అదే కాలేజీలో కోర్సు చేంజ్ అవ్వచ్చు. మీరు ఫర్ ఎగ్జాంపుల్ బీఫార్మసీ ఉందనుకోండి, బీఫార్మసీలో మీకు అడ్మిషన్ వచ్చింది, కానీ మీరు అది యాక్చువల్ ఫార్మ్ డి ఇంట్రెస్ట్ ఉంది మీకు. ఫార్మ్ డి ఇంట్రెస్ట్ ఉంటే ఆ సీట్ రాలేదు మీకు, ఎందుకంటే అక్కడ ఫస్ట్ ఫేజ్లో సెకండ్ ఫేజ్ ట్రై చేస్తే మీకు సీట్ రాలేదు. కానీ మీరు బీఫార్మసీ ఆ కాలేజీ అడ్మిట్ అయ్యారు, అదే కాలేజీలో మీకు ఫార్మ్ డి కోర్స్ ఉంటే ఆ ఫార్మ్ డిలో లెఫ్ట్ ఓవర్ సీట్స్ ఉంటే ఆ లెఫ్ట్ ఓవర్ సీట్స్లో మీరు ఇంటర్నల్ స్లైడింగ్ ద్వారా ఫార్మ్ డి జాయిన్ అవ్వచ్చు. ఇది చాలామందికి తెలియదండి ఇంటర్నల్ స్లైడింగ్ అనేది. సో జస్ట్ జాయిన్ అయిపోతారు, సైలెంట్ వదిలేస్తారండి. సో స్పాట్ అడ్మిషన్లో మీరు ఇంటర్నల్ స్లైడింగ్ పెట్టుకొని మీరు కోర్స్ చేంజ్ అవ్వచ్చు. ఒకవేళ మీరు ఫార్మ్ డి జాయిన్ అయ్యారు, ఫార్మ్ డి జాయిన్ అయ్యి మీకు బీఫార్మసీ కావాలనుకోండి, బీఫార్మసీ కానీ స్లైడ్ అవ్వచ్చు. ఈ ఆప్షన్ మనకి స్పాట్ అడ్మిషన్లో ఉండిద్ది. చాలామంది స్టూడెంట్స్ తెలియదు. మీరు కోర్స్ ఏదన్నా ఫార్మ్ డి కోర్స్ ఏదైనా మిస్ అయ్యామని ఫీల్ అవుతుంటే మాత్రం ఇది ట్రై చేయొచ్చు అని మీరు. సో ఫస్ట్ మీరు కన్సల్ట్ కాలేజీలో సార్ మనకి ఫార్మ్ డిలో లెఫ్ట్ ఓవర్ సీట్స్ ఉన్నాయి కనుక్కోవచ్చు. సో అది చెప్పాను కదండి, మనకి ఆల్రెడీ యాప్స్ వాళ్ళు డీటెయిల్స్ ఇస్తారు కాబట్టి దాన్ని బట్టి మీకు ఒక క్లారిటీ వచ్చింది. సో అలా ఉంటే మాత్రం మీరు పేమెంట్ చేసుకొని స్పాట్ అడ్మిషన్ అప్లై చేసుకోండి. స్పాట్ అడ్మిషన్లో మీ రిజర్వేషన్ ప్రకారంగా మీకు సీట్ అలాట్ అయ్యిద్ది. అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, అది ఎలా అలాట్ అయ్యింది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు ఇంటర్నల్ స్లైడింగ్ అంటే మన కాలేజ్ నుంచి వేరే కాలేజీకి వెళ్తాం కాదు, మన కాలేజీలోనే ఒక కోర్స్ నుంచి ఇంకో కోర్స్. ఇది ఇంజనీరింగ్ వాళ్ళకైతే బాగా పనిచేసిద్దండి. యాక్చువల్ బైపీసీ వాళ్ళకైతే మనకి తక్కువ కాబట్టి ఇంజనీరింగ్ అయితే డిపార్ట్మెంట్ డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఈసీ వాళ్ళు త్రిబుల్ ఈ కానీ, త్రిబుల్ మెకానికల్ కానీ, కంప్యూటర్స్ కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మారొచ్చు అనమాట ఇంటర్నల్ స్లైడింగ్ వల్ల సేమ్ కాలేజీలో. సో మనకి ఫార్మసీలో ఏంటంటే ఫార్మ్ డి అండ్ బీ form ఉండేది కాబట్టి సో ఆ రెండు కోర్సులో మీరు షిఫ్ట్ అవడానికి ఉండిద్ది అనమాట. సో ఇక్కడ మీకు కన్వర్షన్ ఎలా అంటే చూడండి, మనకి రిజర్వేషన్ కన్వర్షన్ కింద వచ్చేసి ఒకవేళ మీకు బీ ఫార్మసీలో మీకు బీసీ అంటే ఓసీ జనరల్ తీసేయండి, బీసీఏలో మీకు సీట్ కేటగిరీ అలాట్ అయిందండి. సో మీకు బీసీఏ రిజర్వేషన్. ఇప్పుడు ఫార్మ్ డీకి వచ్చేలేకి సేమ్ కేటగిరీ అయినా ఉండాలి, లేదా ఆ సబ్సిక్వెంట్ ఆర్డర్ ఇచ్చారు చూడండి ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ బీసీఏ, మీరు బీసీఏ సీట్ ఖాళీ లేకపోతే బీసీబీ ఉందా లేదని చూస్తారండి. బీసీబీ కాకపోతే బీసీసీ, బీసీసీ కాకపోతే బీసీడీ అండ్ బీసీఈ. ఇది ప్రొసీజర్. ఒక బీసీబీ అనుకోండి, ఫస్ట్ మీరు బీసీబీ అయితే ఆ BCC next, BCD next, BCE next, BCA general. ఇలా మీకు కంప్లీట్గా మీకు ఇక్కడ ఇచ్చిన ప్రకారం మీ రిజర్వేషన్ ప్రకారంగా నెక్స్ట్ ప్రయారిటీ మీకు ఇస్తారండి. అంటే మనకి ఫార్మ్ డీలో ఉన్న వేకెంట్ సీటు బీసీఏ అయితే అది కన్వర్ట్ ఎవరి కింద అవుతుంది అంటే బీసీబీ వాళ్ళకి కానీ, బీసీసీ వాళ్ళకి కానీ, బీసీడీ వాళ్ళకి కానీ కన్వర్ట్ అయ్యిద్ది అనమాట. అలా ఈ లిస్ట్ చూపుకుంటే మీకు అర్థమైద్దండి. ఫర్ ఎగ్జాంపుల్ సీట్ వేకెంట్ వచ్చి ఎస్టీ ఉందనుకోండి, అది ఎవరికి కన్వర్ట్ అవుతుందంటే ఎస్సీ కన్వర్ట్ అయిద్దండి. అలానే ఎస్టీ ఉమెన్ ఉంటే ఎస్టీ జనరల్ కింద కన్వర్ట్ అయ్యిద్ది. ఇలా మీకు ఈడబ్ల్యూఎస్ ఉమెన్ ఉంటే ఈడబ్ల్యూఎస్ జనరల్ కింద కన్వర్ట్ అయ్యిద్ది. ఒకవేళ ఎవరు లేరనుకోండి, అది డైరెక్ట్గా ఓపెన్ కేటగిరీకి వెళ్ళిపోయింది అనమాట. సో ఇది ఒక ఆప్షన్ ఉందండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం దీని రిలేటెడ్ ఎలా చేసుకోవచ్చు అని మీకు డౌట్స్ ఉంటే మాత్రం కమెంట్ సెక్షన్లో అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి. సో మీకు ఫార్మ్ డి సీట్ రాలేదని బాధపడతాం కన్నా ఈ స్పాట్ అడ్మిషన్ ద్వారా మీరు ఇంటర్నల్ స్లైడింగ్ ద్వారా బీ ఫామ్ నుంచి ఫార్మ్ డీకి జాయిన్ అవ్వచ్చు. సో లాస్ట్ ఆప్షన్ మనకి ఇచ్చారండి. ఇది డేట్స్ కూడా మీకు మెన్షన్ చేశాను. సో మనకి ఆ డేట్స్ గుర్తుపెట్టుకొని మీరు పేమెంట్ చేయాల్సిన డేట్ వచ్చేలేకి మనకి 24th అండి. 24th నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. సారీ, 26th నుంచి స్టార్ట్ అవుతుంది. 26th November నుంచి స్టార్ట్ అయ్యి 29th November దాకా ఉంటుంది. ఇప్పుడు మీరు పేమెంట్ చేసుకొని ఇంటర్నల్ స్లైడింగ్ అవ్వచ్చు. సేమ్ మీకు అన్నీ వెరిఫికేషన్ అయ్యి ఉంటాయి. జస్ట్ మీరు ఇంటర్నల్ స్లైడింగ్ అని పెట్టుకుంటే మీరు బీ ఫామ్ నుంచి ఫామ్ డీకి వస్తే ఫామ్ డీకి వెళ్తారు, లేదా సేమ్ కాదు బీ ఫామ్ చదువుతారు. ఈ ఆప్షన్ వినియోగించుకోండి. ఏమైనా డౌట్ వస్తే మాత్రం కమెంట్ సెక్షన్లో అడగండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ సీట్స్ అవైలబిలిటీ అంటే మన లెఫ్ట్ ఓవర్ సీట్స్ ఏమైనా ఉన్నాయి అనేది మనకి యాప్స్ వాళ్ళు అప్డేట్ చేస్తున్నారు. అది రాగానే మీకు కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి. Thank you అండి.